Hi friends, it's me Hari Suvaachya. ఇక్కడ వీడియోలో చూస్తున్నప్పుడు జనరల్గా మీకు అనిపిస్తుంది ఇదేదో పార్సల్ ఉన్నట్టుగా ఉంది, ఏ ఫ్లిప్కార్ట్ నుంచో అమెజాన్ నుంచో ఏదో వచ్చి ఉంటుందో చెప్పేసి ఇది ఏంటి దబ్బా అని అనుకునే క్రమంలో ఇదేదో టెక్నికల్ వస్తువు, ఇదేదో device, electronic device, electrical electronic device అని అనిపిస్తూ ఉండొచ్చు. కానీ జనరల్గా చూడండి, ఇది ఫలానా అని ఎవరికి అనిపించదు. చూసేదాకా ఓహో ఇది <laughs> చూసారా, ఇది పుస్తకము, ఇది పుస్తకం అని తెరిచేదాకా చూసేదాకా అది పుస్తకం అనే ఆలోచన రాదు. నేను ఇటీవలే యోగా 45 సంవత్సరాల వయసులో యోగా నేర్చుకున్నాను. దాని మీద నేను ఒక పీజీ కంప్లీట్ చేశాను. దాంతోపాటు ఈ శరీర నిర్మాణం గురించి తెలుసుకోవాలని బుక్ తెప్పించుకున్నాను. అయితే చూసారా, ఇక్కడ వెనకాల, ఇక్కడ నా వెనక భాగాన నా బ్యాక్గ్రౌండ్ చూస్తే మీకు ఒక అంచనా వస్తుంది. అలాగే నా వేషధారణ కూడా చూడండి. ఆ వేషధారణను బట్టి వాస్తవంగా నేను ఏది ఉన్నానో అదే నేను చూపించుకుంటాను. నేను ఏదో షోయింగ్ చేయాలని, ఏదో కొత్తది ఏదో చూపించుకోవాలని నాకు ఉండదు. వాస్తవంగా నేనేదో అదే అలాగే ఉన్నది ఉన్నట్టుగానే నేను మీకు పరిచయం అవ్వాలనేదే నా ఆలోచన. అలాగే ఇక్కడ చూడండి, ఆ బిళ్ళ కనపడుతున్న బిళ్ళ MNNS, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, బైరి నరేష్ గారి సంఘం అది. అందులో నేను సభ్యుడిగా ఉన్నాను. వారితో పాటు నేను అన్ని కార్యక్రమాలు పాల్గొంటున్నాను. ఇక్కడ ఇది చూడండి, ఇది నా లైబ్రరీ, నా స్థాయి లైబ్రరీ అది. దీనిని ఇంకా మెరుగుపరుచుకునే ప్రయత్నంలో నా మిత్రుల ద్వారా, గురువుల ద్వారా, వాళ్ళ ద్వారా తెలుసుకుంటున్నాను. చూసి నేర్చుకొని నేను కూడా ఆ స్థాయి అమ్మో అనిపించేలాగా వాళ్ళలాగా నేను ఎదిగే ప్రయత్నం చేస్తూ ఉంటాను. వాస్తవంగా నేను ఏంటిదో యాజ్ it ఈస్గా నేను మీకు పరిచయం అవ్వడం నాకు నచ్చుతుంది. అలా అయితేనే నన్ను స్వీకరించండి. నన్ను స్వీకరించే వాళ్ళు స్వీకరిస్తారు, స్వీకరించిన వాళ్ళు వాళ్ళ ఇష్టం. Thank you మిత్రమా, ఇంతసేపు నా వీడియో చూసినందుకు. ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను చేస్తున్న సేవలో మీ వంతు భాగస్వామ్యం డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ ఉండేలాగా సహకరిస్తానని ఆశిస్తూ మీ హరి సువాచ్చ. బాయ్.